మీది ఎక్కడ లాట్ చూపిస్తారా? ఏమి పేరు చూపెట్టు ఒకటి దసప. ఎకరాలు నీకు? కౌలు కూడా తీసుకున్నారు. డిఎంఓ గారు, ఎన్ని టర్పులెన్స్ ఇచ్చారు? నమస్తే. చెప్పమని ఇది అది కాదు, ఎన్ని వచ్చినాయి చెప్పండి. మీ దగ్గర ఉంటే ఏం లాభం అండి? సెంటర్స్కి ఎన్ని వచ్చినాయి is my question. How many have reached? Secretary means AMC secretary. మీరే ఏం మానిటరింగ్ చేస్తున్నారు? ఇది ఏం సెంటర్? కాశీంపూర్. కాశీంపూర్కి ఎన్ని వచ్చినాయి మీ లెక్క ప్రకారం? ఒకసారి చూసి కాల్ చేయండి.
ఎంత రావాలి సార్ మ్యాథ్స్? ఎంత రావాలి సార్ మ్యాథ్స్?
యాక్చువల్గా 19 అంటాము. 19కి ఇంకా తక్కువ ఉంటే బెటర్. అది 19కి కొంటున్నారా? 18?
17 అంటున్నాం.
అయిపోతాయి 9.
17 సార్, మన ట్రైనింగ్ లో కూడా 17.
ఓకే, చేయండి, ఒక రైతుది చేయండి. ఏంటి ఇది టెక్నికల్ ఇష్యూ?
ఈరోజు
ఆథెంటికేషన్ లేదు అంటూ అంటున్నారు.
ఇప్పుడే లాగిన్ అయ్యారు సార్ వీళ్ళు. కొద్దిగా 1 అవర్ టైం పడుతుంది సార్. డేటా డౌన్లోడ్ చేసుకోవాలి సార్ వీళ్ళు.
ముందు చూసి చెప్పు ఒకసారి యూజర్ నేమ్, పాస్వర్డ్ కొట్టు. ఏమైనా వచ్చిందా? వాళ్ళు చేసేది సన్న దొడ్డు క్రాప్ బుకింగ్ ప్రకారం తీసుకొని వచ్చేది సన్న, అలాగా వచ్చినాయా?
డేటా దీంట్లో వస్తుంది సార్ మనకి, దాని ప్రకారం చేస్తాం.
మంగమ్మ, నీకు వచ్చిందా? వాళ్ళు ట్యాబ్లో చూపిస్తారు. ఇప్పుడు ట్యాబ్ ఇప్పుడు ఓపెన్ అయింది.
దీంట్లో
కానీ కొన్ని కొన్ని కేసెస్ వస్తాయి. రాఘవ్ ఉన్నాడు, రాఘవ్ మన ట్యాబ్ ప్రకారం చేసేది దొడ్డు.